Harish 897. So నా లైవ్ వీడియో యొక్క తమ్నేల్ వచ్చేసి ఈరోజు సినిమా ముచ్చట్లు, టాలీవుడ్లో ఉన్నటువంటి సినిమా ముచ్చట్లు మరియు కన్నప్పకు సంబంధించినటువంటి మూవీ రివ్యూతో అయితే మేము ముందుకు రావడం జరిగింది. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో కనుక చూసినట్టయితే ఈ మధ్యకాలంలో మనకి ఓటీటీ ప్రభావంతో థియేటర్లకు వెళ్ళేటువంటి జనాల సంఖ్య తగ్గిపోవడం జరిగింది. సో ఆ యొక్క ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఈ మధ్యకాలంలో మళ్ళీ మనకి పెద్ద హీరోల సినిమాలు అయితే మనకు థియేటర్లో అయితే రాలేదు. సో అందులో భాగంగా కొన్ని సినిమాలు రిలీజ్ అయ్యేటువంటి క్రమంలో వాయిదా వేసుకోవడం అయితే జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల. పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా కావచ్చు, ఇంకా ఇతర హీరోలు నటించినటువంటి పెద్ద పెద్ద హీరోలు నటించినటువంటి సినిమాస్ కూడా మనకి రిలీజ్ కాలేకపోయినాయి. సో అది కొన్ని అనివార్య కారణాల వల్ల. కాబట్టి ఈ సమ్మరు అంతా కూడా థియేటర్లు ప్రేక్షకులు లేక బోసిపోయాయి. దాని తర్వాత వచ్చినటువంటి క్రమంలో చాలా వరకు అయితే ఓటీటీ పైన చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. సో ఎందుకంటే సినిమా రిలీజ్ అయిన వారం లేదా 10 రోజులలో మనకి ఈ సినిమానైతే మనకి ఓటీటీలో రావడం, అంటే 15 రోజులు మినిమం 15 నుంచి నెల రోజుల్లోపు మనకు ఓటీటీలో సినిమా రావడం అనేది సో మనకు చూస్తూ ఉన్నాం. అమెజాన్ ప్రైమ్ కానీ, హాట్స్టార్ కానీ, నెట్ఫ్లిక్స్ కానీ, ఇంకొకటి Zee5 కానీ, అంతేకాకుండా సోనీ లివ్ కానీ, సో చాలా చాలా రకాలైనటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్లో మనకి ఇక్కడ ఈ సినిమాస్ అయితే మనకి దర్శనం అయితే ఇస్తున్నాయి. సో మంచి కంటెంట్ ఉంటే ఖచ్చితంగా ప్రేక్షకులు అయితే థియేటర్కి రావడం జరుగుతుంది. సో మంచి కంటెంట్తో కూడినటువంటి సినిమాలు థియేటర్లో వచ్చినట్టయితే సో దాన్ని చూడడానికి మాత్రం ప్రేక్షకులు అధిక సంఖ్యలో వెళ్ళడానికి అవకాశం అయితే ఉంది. సో అంతేకాకుండా ఒక మంచి ప్రతి ఒక్కరు కూడా ప్రేక్షకులు ఆశించేది కూడా ఏ హీరో అయినప్పటికీ కూడా ఒక మంచి సినిమాను చూడాలి, ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎంజాయ్ చేయాలి, థియేటర్లో మంచి సినిమా చూడాలని ఒక ప్రతి ఒక్కరు ఉంటుంది. సో అలాగే దర్శకులు కానీ హీరోలు కానీ, సో వివిధ రకాలైన టెక్నీషియన్స్ అందరూ కూడా మంచి సినిమాను అందివ్వడానికే ప్రయత్నం చేస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో అది తీసేటువంటి క్రమంలో కొన్ని ప్రేక్షకులు అంచనాలు అందుకోవడంలో కొన్ని సినిమాలు విజయవంతమవుతాయి, కొన్ని సినిమాలు ఫెయిల్ కావడం జరుగుతుంది. సో ఆ విధంగా చాలా వరకు అయితే ఎక్స్పెక్టేషన్స్ ఉన్న సినిమాలు చాలా వరకు హిట్ అయినటువంటి దాఖలాలు కొద్ది వరకు 50-50%గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చాలా వరకు హోప్స్లో ఉన్నటువంటి పీక్ స్టేజ్లో ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్తో వచ్చినటువంటి సినిమాలు చాలా వరకు అయితే కొంచెం ఫెయిల్యూర్ కావడం అనేటువంటి జరిగింది. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రజెంట్ సిచ్యువేషన్లో కనుక మనం చూసినట్టయితే టాలీవుడ్ ఇండస్ట్రీ అయితే మనకు తెలుగు ఇరు రాష్ట్రాల్లో చూసినటువంటి ప్రేక్షకులందరూ కూడా ఒక మంచి సినిమా కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఆ మంచి సినిమాలో భాగంగా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి కుబేరా అటు క్రిటిక్స్ నుంచి, రివ్యూయర్స్ నుంచి మంచి ప్రశంసలు అయితే పొందడం జరిగింది. సో పొంది ప్రతి రివ్యూయర్స్ నుంచి మనకు 5 out of 3.25, 3.5, 3.5, 3.25 అయితే రేటింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక మంచి నెరేషన్తో, మంచి సోషల్ మెసేజ్తో ఒక మంచి సినిమాని అయితే శేఖర్ కమ్ముల గారు ప్రేక్షకులు అందివ్వడం జరిగింది. సో చాలా రోజుల తర్వాత ప్రేక్షకులు అయితే ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎంజాయ్ చేయడం జరిగింది. సో ఒక మంచి సినిమా చూసినాం అన్నటువంటి ఒక ఫీలింగ్ అయితే కలగడం జరిగింది. సో అంతేకాకుండా మన ధనుష్ గారికి తెలుగు డైరెక్టర్స్ వరుసగా రెండు హిట్స్ ఇవ్వడం జరిగింది. వెంకీ అట్లూరి గారు మనకు సార్ సినిమా కానీ కావచ్చు, శేఖర్ కమ్ముల గారు కుబేరా సినిమా రెండు వరుసగా హిట్స్ ఇవ్వడైతే జరిగింది. గతంలో తమిళ డైరెక్టర్తో తీసినటువంటి సినిమా యావరేజ్ హిట్గా నిలిచినప్పటికీ కుబేరాన్ అయితే ధనుష్ కెరియర్కి బూస్టప్ ఇచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. భారీ కలెక్షన్లతో అయితే ఈ సినిమా దూసుకెళ్ళడం జరుగుతుంది. ఆల్రెడీ 100 కోట్ల కలెక్షన్ల పైన వసూలు అయితే సాధించడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా ధనుష్ గారికి సార్ తర్వాత ఇది బిగ్గెస్ట్ హిట్గానైతే నిలుస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈవెన్ సార్ సినిమాను కూడా బీట్ చేయడానికి అవకాశం అయితే ఈ కుబేరాకు అయితే ఉంది. సో దాంతోపాటు కుబేరాకు ప్లస్ అయినటువంటి అంశాలు ఏంటంటే, సో మ్యూజిక్ కావచ్చు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇతర టెక్నీషియన్లు కావచ్చు, సినిమాటోగ్రఫీ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, సినిమాటోగ్రఫీ కావచ్చు, చాలా చాలా అంటే చాలా బాగా న్యాచురల్గా తీయడం జరిగింది. ఇంకా ధనుష్ యాక్టింగ్ అయితే వీర లెవెల్లో చేయడం జరిగింది. మామూలుగా విక్రమ్కి అపరిచితుడు సినిమా ఎలానో మన ధనుష్ గారికి కుబేరా సినిమా లాగా. So Dhanush very multi talented hero. So తనలో సింగర్ ఉన్నాడు, మంచి యాక్టర్ ఉన్నాడు, మంచి డ్యాన్సర్ ఉన్నాడు, మంచి దర్శకుడు ఉన్నాడు. ఈ మధ్య మొన్న తీసినటువంటి దర్శకత్వం వహించి తీసినటువంటి సినిమా భారీ హిట్గా నిలవడం జరిగింది. సో ఈ విధంగా మనకు ధనుష్ గారి నుంచి అయితే ఒక సకల కళాకోవిదుడు అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా కుబేరాన్ అయితే ఒక టాలీవుడ్ ఇండస్ట్రీ కావచ్చు, తమిళ ఇండస్ట్రీ కావచ్చు, ఒక మంచి హిట్ ఇచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. శేఖర్ కమ్ముల గారికి ఇది ఒక మంచి బూస్టప్ మూవీగా చెప్పుకోవచ్చు. సో ఇందులో నటించినటువంటి నాగార్జున గారు కూడా మంచి క్యారెక్టర్ ప్లే చేయడం జరిగింది. ఒక బూస్టప్గా బ్యాకప్గా ఉన్నటువంటి క్యారెక్టర్ ప్లే చేయడం జరిగింది. సో అంతేకాకుండా మన ఇక్కడ రష్మిక మందన కూడా మంచి కీ రోల్ పార్టిసిపేషన్ అయితే చేయడం జరిగింది. సో తన క్యారెక్టర్ కూడా బాగా ఉంది. సో ఒక గ్లామరస్ రోల్ పాత్రను పోషించినటువంటి రష్మిక ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ అయితే ప్లే చేయడం జరిగింది. సో ఈ విధంగా కుబేరా సినిమా అయితే మంచి రివ్యూస్తో బాక్స్ ఆఫీస్ వద్ద విజయం అయితే సాధించిందని అయితే చెప్పుకోవచ్చు. సో ప్లీజ్ నా ఛానల్ కనుక ఎవరైతే చూస్తూ ఉన్నారో సో వారందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి సినిమా విషయాలు మరెన్నో మేము ముందుకు తీసుకుని అయితే రావడం జరుగుతుంది. సో అంతేకాకుండా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి కన్నప్ప మూవీ కూడా రిలీజ్ కావడం జరిగింది. మంచు విష్ణు మరియు మోహన్ బాబు సంయుక్తంగా నిర్మించినటువంటి కన్నప్ప సినిమా ఈరోజు అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ సినిమా పై చాలా ట్రోల్స్ రావడం, చాలా నెగిటివిటీ ప్రచారం చేయడం, సో మంచు విష్ణు ఫ్యామిలీ మధ్య జరిగినటువంటి గొడవ కారణంగా ఆ యొక్క సినిమా ఫుటేజ్ సంబంధించి ఎత్తుకుని వెళ్ళడం, సో చాలా రకాలైనటువంటి ఇష్యూస్ అయితే రావడం జరిగింది. సో కన్నప్ప సినిమాపై భారీ స్థాయిలో నెగిటివిటీ ప్రచారం, ట్రోలర్స్ చేయడం అయితే రావడం జరిగింది. అంతేకాకుండా సో పెద్ద పెద్ద యాక్టర్స్ ఇందులో ఇన్వాల్వ్ కావడం వల్ల ఈ ప్రాజెక్ట్ పైన చాలా క్యూరియాసిటీ ఉంది. ఎంత నెగిటివిటీ ట్రోల్స్ అయినా, ఎంత విమర్శలు వచ్చినప్పటికి కూడా మంచు విష్ణు గారు తను అనుకున్న లక్ష్యాన్ని అయితే సాధించారని చెప్పేసి చెప్పవచ్చు ఈ యొక్క సినిమాతో. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ సినిమా ఈరోజు ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. ఆ శివయ్య అనుగ్రహంతో, ఆ శివుని ఆశీస్సులతోటి మన మంచు విష్ణు గారికి చాలా రోజుల తర్వాత ఒక మంచి హిట్ అయితే రావడం జరిగింది. ఒక మంచి కంటెంట్ ఉన్నటువంటి కాన్సెప్ట్ వచ్చినటువంటి సినిమా కన్నప్ప ఒక శివభక్తిని స్టోరీగా వచ్చి అయితే ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టి సో ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీకి మరీ ముఖ్యంగా మంచు విష్ణు గారికి ఇది ఒక బూస్టప్ ఇచ్చేటువంటి సినిమాగానైతే మనం చెప్పవచ్చు. దాదాపు 175 కోట్ల వ్యయంతో నిర్మించినటువంటి ఈ సినిమాలో మోహన్ లాల్, మంచు విష్ణు గారు, మోహన్ బాబు గారు, ప్రభాస్ గారు, అక్షయ్ కుమార్ గారు, కాజల్ అగర్వాల్ గారు భారీ తారాగణంతో అయితే ఈ సినిమా నిర్మించడం అయితే జరిగింది. సో ఈ సినిమానైతే ఒక ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్గా అనిపించినప్పటికీ సెకండ్ హాఫ్లో అయితే భారీ అంటే భారీగా ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో సఫలమైంది. సో డైరెక్టర్ తనకున్నటువంటి అనుభవంతో ఈ సినిమానైతే మరొక స్థాయికి అయితే తీసుకువెళ్ళడం జరిగింది. విజువల్ ఎఫెక్ట్స్ కానీ, మ్యూజిక్ కానీ, ఇంకా సినిమాటోగ్రఫీ కానీ, సో ఇదంతా కూడా చాలా అయితే చాలా బాగా మనకు సినిమాలో చూపెట్టిన విధానం అయితే బాగుంది. సో అంతేకాకుండా ఇందులో నటించినటువంటి నటీనటుల పర్ఫార్మెన్స్ కూడా వారి పాత్రల మేరకైతే బాగానైతే వారు నటించడం అయితే జరిగింది. సో ఏదేమైనప్పటికీ కూడా దాదాపు కన్నప్ప ఫస్ట్ డేకి సంబంధించి కలెక్షన్స్ దాదాపు ఆల్ ఓవర్ ఇండియాగా, ఆల్ ఓవర్ వరల్డ్ వైడ్ చూసుకున్నట్టయితే మనకి 15 కోట్ల వరకు మన కలెక్షన్లు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది అని అయితే చెప్పుకోవచ్చు. ఇది మంచు విష్ణు గారి కెరియర్లో బిగ్గెస్ట్ హిట్గానైతే చెప్పవచ్చు. ముఖ్యంగా భారీ కలెక్షన్స్ అయితే వస్తాయని అయితే చెప్పవచ్చు. ముఖ్యంగా కన్నప్ప పైన ట్రోల్స్ చేసినటువంటి ప్రేక్షకులే ఈరోజు వారిని మెచ్చుకునే స్థాయిలో ఉన్నారు. సో మంచి రివ్యూస్తో అయితే మంచి దీని యొక్క ప్లస్ పాయింట్ కథా కథనం కావచ్చు, నటీనటుల పర్ఫార్మెన్స్ కావచ్చు. సో ఎప్పుడైతే ప్రభాస్ రుద్ర క్యారెక్టర్ వచ్చిందో సో ఆ క్యారెక్టర్తో ఈ సినిమా మరింత ఎత్తుకైతే పోవడం జరిగింది. ఆ ప్రభాస్ ఉన్న అంతసేపు కూడా చాలా అంటే చాలా గ్రిప్పింగ్గా అయితే సినిమా ఉండడం జరిగింది. ఏదేమైనప్పుడు కూడా సో మంచు విష్ణు గారికి అయితే ఒక మంచి హిట్ మనకు ఈ కన్నప్ప మూవీతో అయితే రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కూడా ఆల్ the best Manchu Vishnu గారు. ఇలాంటి మంచి మంచి సినిమాలు, మంచి కంటెంట్ ఉన్న సినిమాలు మీరు తీసి మీ యొక్క కెరియర్లో ఇంకా ఉన్నతమైన స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో మీరు తీసినటువంటి ప్రతి సినిమా ప్రేక్షకులను అలరించాలనే తీసినప్పటికి కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల స్టోరీ సెలెక్షన్స్ సరిగా ఉండకపోవడంతో ఫెయిల్యూర్ అయితే కావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కూడా ఇది ఆ శివయ్య అనుగ్రహంతో మీకు లభించినటువంటి విజయం అని అయితే చెప్పుకోవచ్చు. సో thank you అండి. So Kannappa cinema must watch everyone. So ప్రతి ఒక్కరూ చూడాల్సినటువంటి సినిమా కన్నప్ప. సో ఈ వారాంతంలో రిలీజ్ అయినటువంటి కుబేరా సినిమా కావచ్చు, గత వారం రిలీజ్ అయినటువంటి కుబేరా సినిమా కావచ్చు, కన్నప్ప కావచ్చు, ఈ రెండు సినిమాలతో ప్రేక్షకులు అయితే థియేటర్లో కిటకిటలాడడం అయితే చూడవచ్చు. ఏదేమైనప్పుడు కూడా కన్నప్పకు నేను ఇచ్చే rating 3.25 out of 5. So thank you for watching. Thank you for watching. Please subscribe my channel. So thank you everyone.